హలో అండి, మొక్కలు ఉన్నట్టుండి ఎండిపోయి చనిపోతున్నాయా? కారణం ఏంటో తెలీదా? అయితే ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వండి. మొక్కలు చనిపోకుండా పచ్చగా ఆరోగ్యంగా నిగనిగలాడుతూ ఉంటాయన్నమాట. దాదాపు అందరిళ్లల్లో కలబంద మొక్క చిన్నదో పెద్దదో తప్పకుండా అందరూ పెంచుకుంటూ ఉంటారు కదా. చిన్న చిన్న కుండీలలో కూడా కలబంద చక్కగా పెరుగుతుంది. ఎక్కువ వాటర్ కూడా అక్కర్లేదు, ఎక్కువ కేర్ కూడా తీసుకోక్కర్లేదు. నేను ఒక చిన్న పాట్లో పెట్టాను చూడండి, 2 ప్లాంట్స్ వచ్చేసాయి నాకు. ఈ కలబంద మొక్కకున్న ఆకుతో మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోబోతున్నాము. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా మొక్కలకి ఇవ్వాలి, ఎలా డైల్యూట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. మొదటిసారి నా ఛానల్ చూసేవారైతే వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక హెల్దీగా ఉన్న ఆకుని తీసుకోండి. ఇలా పొడవుగా ఉండాలి ఆ ఆకు, కొంచెం లావుగా ఉండాలన్నమాట. అలాంటి ఆకును సెలెక్ట్ చేసి కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఆకుకి ఇలా ఎల్లో కలర్లో లిక్విడ్ వస్తుంది. ఈ లిక్విడ్ పాయిజనస్ అనమాట, మన మొక్కలకి మంచిది కాదు. మీరు ఒక గంట కానీ, ఒక రోజు కానీ, లేకపోతే ఒక 2 అవర్స్ కానీ ఈ ఆకుని ఇలా పక్కన పెట్టేస్తే ఆ లిక్విడ్ అంతా కూడా కారిపోతుంది అనమాట. చేసి వెంటనే మాత్రం మనం ఫెర్టిలైజర్కి యూజ్ చేయకూడదు, అందుకనే చెప్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నిలువుగా అయినా పెట్టండి, లేకపోతే ఇలా అయినా ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసి ఉంచండి. ఇలా పక్కన పెట్టడం వల్ల ఆ లిక్విడ్ కొంచెం కొంచెంగా కారుతూ వచ్చేస్తుంది. 2 అవర్స్ తర్వాత దీన్ని నీట్గా వాష్ చేసేయండి. దీన్ని చాలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేయాలి. అలా కట్ చేస్తే తొందరగా మనం వాటర్లో వేసినప్పుడు అది చక్కగా కలిసిపోయి మంచిగా ఫెర్టిలైజర్ తయారైపోతుంది అనమాట. అందుకని చిన్న చిన్న పీసెస్గా, అంటే నేను మొత్తం యూజ్ చేసేసుకుంటున్నాను. అందరూ ఏమని చెప్తారు, ఈ సైడ్ ఉన్న ముళ్ళుల్ని వాటిని తీసేయాలంటారు కదా, ఏమక్కర్లేదండి, మొత్తం కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల ఇంకా ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా చాలా తొందరగా జరిగిపోతుందని చెప్పాలి. నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కాస్త బియ్యం కడిగిన నీళ్లు తీసుకున్నాను. ఎందుకంటే చిన్న ఆకే తీసుకున్నాను మీకు చూపించాలని. 2 లీటర్స్ వాటర్కి మీరు ఒక ఆకు వేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు చూపించాలని చిన్న గ్లాస్లో వాటర్ తీసుకున్నాను. నేను తర్వాత కలిపేస్తాను అనమాట. అన్ని కలబంద ముక్కల్ని ఇలా ఈ వాటర్లో వేసేయాలి. బియ్యం కడిగిన నీళ్లు ఫ్రెండ్స్ తెలుసు కదా, చాలా బాగా మన మొక్కలకి ఉపయోగపడతాయి. అందులో కలబందని కూడా మనం మిక్స్ చేసేస్తున్నాం అనమాట. మీరు 2 లీటర్స్ వాటర్కి 5 to 8 inches వరకు ఉన్న ఆకుని కలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట.
వేసేసాక మీరు కావాలనుకుంటే ఒక క్లాత్తో పైన కవర్ చేసేయచ్చు, లేకపోతే మూత పెట్టేయచ్చు, కానీ లూజ్గా పెట్టాలి. ఇలా పెట్టేశాక నీడలో 3 డేస్ వరకు దీన్ని పర్మెంట్ చేయాలన్నమాట. ఫోర్త్ డే రోజు చూపిస్తున్నాను. నేను మీకోసం ముందుగానే చేసి పెట్టాను అనమాట. చూసారా చక్కగా ఎలా పర్మనెంట్ అయిపోయిందో. మనం వేసిన ఈ కలబంద ఆకు ఎక్కడా కనపట్టలేదు, మెత్తగా అయిపోయింది, వాసన కూడా రావటం లేదు, చక్కగా నీళ్ళల్లో కలిసిపోయింది. చూసారా జ్యూసీ జ్యూసీగా మెత్తగా అయిపోయింది అనమాట. మొత్తం కలబంద అంతా కూడా కలిసిపోయింది వాటర్లో. ఇంకా మీరు వీటిని ఫిల్టర్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే చాలా మెత్తగా అయిపోయినాయి ఈ కలబంద. చూసారా ఎంత చేత్తో ఇలా క్రష్ చేస్తేనే చాలు చక్కగా కలిసిపోతున్నాయి. ఇలా స్ప్లాష్ చేసేసి డైరెక్ట్గా మీరు మొక్కలకి ఇచ్చేసేయచ్చు. స్ప్రే చేయాలనుకుంటే మాత్రం కొంచెం ఫిల్టర్ చేసి స్ప్రే చేయండి మొక్కలకి. స్మెల్ మాత్రం అస్సలు రావట్లేదు, కలబంద స్మెల్లే వస్తుందన్నమాట అంతాను. ఒక వంతు లిక్విడ్ ఫెర్టిలైజర్కి 5 వంతులు ప్లెయిన్ వాటర్ కలిపి మీ మొక్కలు మొదట్లో పోయాలి. ఇంకా స్ప్రే కూడా చేయొచ్చు. ఇంకా ఏ ఏ మొక్కలకి ఇవ్వాలి? అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. పూత పిందె ఉన్న మొక్కలకి ఇవ్వచ్చు, కూరగాయ మొక్కలకి ఇవ్వచ్చు, పూల మొక్కలకి ఇవ్వచ్చు, పండ్ల మొక్కలకి ఇవ్వచ్చు. కలబంద ఎన్నో వందల రోగాలని నయం చేస్తుంది మన మొక్కలకి. మన మొక్కల పాలిట వరమనే చెప్పాలి ఈ కలబంద. అంటే చిన్న చిన్న మొక్కల నుంచి, అంటే మనం నారు పోస్తాం కదా, ఆ నారు పోసిన మొక్కలు కూడా ఇవి ఇస్తే హెల్తీగా చక్కగా తొందరగా గ్రో అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ మొక్కకి ఇవ్వాలి, ఈ మొక్కకి ఇవ్వకూడదు అంటూ రెస్ట్రిక్షన్స్ అంటూ ఏవి ఉండవండి. అన్ని మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్కి, అవుట్డోర్ ప్లాంట్స్కి, పళ్ళు, కూరగాయ మొక్కలు, ఆకుకూరలు, పువ్వులు, ఏ మొక్కకైనా సరే ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ చక్కగా ఇవ్వచ్చు. అందులో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయండి. అవన్నీ మన మొక్కకి చాలా అవసరం కదా, అందుకని ప్రతి ఒక్క మొక్కకి కూడా తప్పనిసరిగా ఇవ్వచ్చు అన్నమాట. ఏ మొక్కకైనా ఇవ్వచ్చండి, సకిలెన్స్ మొక్కలకైనా కూడా ఇవ్వచ్చు. అయితే వాటర్ రేషియో మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఇవ్వాలన్నమాట. ఏ మొక్కకి ఎంత కావాలో అంత క్వాంటిటీలోనే చూసి జాగ్రత్తగా ఇవ్వాలన్నమాట. ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి, కలబందలో మెగ్నీషియం, జింక్ చాలా మొక్కలకి అవసరమైన వేరు వ్యవస్థకి అభివృద్ధి చెందే చాలా రకాలైన పోషకాలు ఈ కలబందలో ఉన్నాయి. రూటింగ్ హార్మోన్ కూడా ఉందండి, అమైనో యాసిడ్స్ ఉన్నాయి, చాలా అండి. అసలు ఇది అది అని చెప్పలేము, బోల్డ్ అని పోషక విలువల గని అని చెప్పొచ్చు ఈ కలబంద.